B R six news ధన్యవాదాలు. పెనుబల్లి మండల పరిధిలోని లింగగూడెం గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పదం రత్నకుమారి వారి ఎన్నికల గుర్తు బ్యాటు. బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేయగలరని ప్రార్థన.
సాగెనో జనహోరయ్యగిసెనో తెలంగాణ ఊరు వాడలు కలిసి రేవంతుని వెంట మేమున్నామంటూ జై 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 అసలు జై జై రేవంత్ అంటూ జన జాతర సాగెనో జయ భేరి మ్రోగెనో. పల్లె పల్లె పేద ప్రజల కళ్ళల్లో దీపమై అభివృద్ధికి రూపమై తెలంగాణ కొరకు తెగించి కొట్లాడి త్యాగాలెన్నో చేసి మన ముందు నిలిచిన జై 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 జై.
రత్నకుమారి, కాంగ్రెస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిని, లింగగూడెం గ్రామ పంచాయతీ తరఫున.
ఉమ్.
నా గుర్తు బ్యాట్ గుర్తు.
ఓకే
మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
ఓకే.
మా వార్డు సభ్యులు కూడా గెలిపించగలరని ప్రార్థన.
కష్టాలల్ల కన్నీళ్ళల్ల తోడుగుండె నేస్తము రేవంతే మా ధైర్యము. అన్నాగంటే ఉన్నానంటూ వెన్ను తన్నుకుంటాడో వెన్న మనసు గల్లోడో. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా.